అగో ఆ నుంచి ఆడికి తీసినాం మళ్ళీ.
ఇట్లాంటి పనికి వచ్చినప్పుడు లాగేసుకొని రావాలనా?
లాగాలు దోతి కట్టుకొని, లాగాలు దోతి కట్టుకొని, తాత టోపీ తీయను సగం పోతుంది నెత్తి.
ఇంతేనా ఇక మీరు మంది?
ఉన్నారు. ముంతపల్లి వెంకట కాలేటి ఉప్పల.
ఈ వారం ఇది చూస్తాను.
ఫ్రెండ్స్, ఈ నుంచి మనము పని దగ్గరికి వెళ్ళడానికి ఇంకా 2 కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. 1 కిలోమీటర్ అయితే వచ్చినాం. ఇక్కడ ఊర్ల నుంచి తండాల నుంచి అయితే మనం ముందుకెళ్ళి వెళ్ళాలి. ఆల్రెడీ వీళ్ళు పని కోసం అయితే ముందుకెళ్తా ఉన్నారు. కొంతమంది పని చేసుకొని అయితే తిరిగి రిటర్న్ అవుతూ ఉన్నారు. చూడొచ్చు, రోడ్డు కూడా సరిగ్గా లేదు. ముందుకైతే వెళ్ళాలి మనం, ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. వీళ్ళ పని అయితే పొద్దున్నే చేసుకొని వీళ్ళు వస్తారు. వీళ్ళ పని బాగుంది మా. పొద్దున్నే పనికి వెళ్ళిన వాళ్ళు ఎండగా ముందుకే తిరిగి వస్తున్నారు. చాలా మంది వెళ్తారు పనికైతే. ఇక్కడ ఏదో చాలా మంది గుమిగుడిర్రు. ఆవులు చాలా రోజుల తర్వాత అయితే కనపడ్డాయి, చాలా తక్కువ కనపడుతున్నాయి. ఇప్పుడైతే మనం జంగల్కి అయితే ఎంట్రీ ఇచ్చినాం. ఇది అడవి, అద్భుతమైన లొకేషన్ అని చెప్పవచ్చు. ఇక్కడ చాలా బాగుంటది. ఇక్కడ వీడియోలు తీసుకోవడానికి, సాంగ్స్ తీసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా మనం అయితే ఇంకొక కిలోమీటర్ అయితే ముందుకు వెళ్ళాలి. ఈ రోడ్డు అయితే మొత్తం మట్టి రోడ్డే ఉంటది. చాలా దూరం ఉంది కాబట్టి బండి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. కొంతమంది నడుస్తూ ఉన్నారు, చాలా మంది నడుచుకుంటూనే వస్తూ ఉన్నారు. మనం ఇంకా పారలు అవి పట్టుకొచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి బండి మీద అయితే వస్తాను. ఇంకా మనం ముందుకు వెళ్ళాలి, చాలా దూరం అయితే వెళ్ళాలి.
పనికి అంటే కరువు పనికి అయితే వచ్చినాం కదా, ప్రభుత్వం చేపట్టిన పనికి అయితే వచ్చినాం. ఇక్కడ మనుషుల కంటే బండ్లు ఎక్కువ కనపడుతున్నాయి. బండ్లు ఎన్ని ఉన్నాయి, మనుషులు ఎంతమంది ఉన్నారు, పని చేస్తారా లేదా అది కూడా చూపెడతా. ముందుకైతే వెళ్దాం. ఫస్ట్ అయితే కట్టెల మోపు కట్టుకున్నారు, పోయేటప్పుడు పట్టుకుపోదామని.
దూరం నుంచి మీకు బండ్లు కనపడుతున్నాయి కదా, ఈ నుంచే స్టార్ట్ అయినాయి బండ్లు. మామూలు బండ్లు కాదు, ఈ మనుషుల కంటే బండ్లు ఎక్కువ ఉన్నాయి. పని తక్కువ బండ్లు ఎక్కువ అన్నట్టుంది. చూడొచ్చు మా ఎన్ని బండ్లు ఉన్నాయో. నడిచొచ్చేది పోయి మొత్తం బండ్ల మీద వస్తారు.
మనుషుల కంటే బండ్లు ఎక్కువ ఉన్నాయి, నడుచుడు బద్దకమై బండ్లు పట్టుకొచ్చుకుంటారు.
నేను కూడా బండి మీదనే వచ్చింది అనుకో, కాకపోతే నేను కొంచెం ఎక్కువ దూరం ఉందని చెప్పేసి తీసుకొచ్చిన, వాళ్ళు కూడా అంతే అనుకోవచ్చు. మనం ఇంకా ముందుకెళ్దాం, ఇంకా చాలా బండ్లు ఉన్నాయి. అందరికీ నమస్కారం, welcome to our channel village boy uppy. పని దగ్గరికి అయితే మనం స్టార్ట్ చేసిన పని దగ్గరికి నేను మాత్రమే వచ్చిన. కొత్త వాళ్ళు మన వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈయన్నే మేము పని స్టార్ట్ చేసేది అయితే ఈయన్నే చూపెడతా. మొత్తం ఇది జమాల చెట్ల మధ్యలో కాలువ తీసుకుంటా పోవాలి, ఇదే పని ఈ రోజంతా.
ఇంకా ఎవరు రాలేదు. చాలాసేపు అవుతుంది, 10 నిమిషాలు అవుతుంది, 20 నిమిషాలు అయితేనా కానీ ఇంకెవరు రాలేదు. అయినా నేను ఒక్కరినే పని చేస్తూ ఉన్నా. ఇంకా వచ్చినా కాబట్టి ముందు పని చేస్తూ ఉండాలి.
చిండు.
అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది అయితే పని అయితే చేస్తూ ఉన్నారు. ఈడ కొంతమంది చేస్తారు, ఆ పక్కన ఇంకో కొంతమంది చేస్తారు. కొంచెం దూరం దూరం ఉన్నా చాలామంది అయితే పని చేస్తూ ఉన్నారు. పనికి డబ్బులు ఎంత పడతాయి అనేది తెలియదు. అయినప్పటికీ చాలా దూరం 2-3 కిలోమీటర్లు వచ్చి కూడా పని చేస్తూ ఉన్నారు.
అయితే ముందుకెళ్దాం, ఎవరెవరు పని చేస్తారు, ఎంత పని చేస్తారు అని కూడా ముందుకైతే వెళ్ళి చూపెడతా. ఇక్కడ మనుషుల కంటే బండ్లు ఎక్కువ ఉన్నాయి. అయిపోయిందారా పని? ఊరే బాగానే తీస్తలేరా? ఇదంతానా? అక్కడికి వెళ్ళనా?
ఆ నుంచి ఆడికి తీసినాం మళ్ళీ.
ఈ నుంచి చెట్లలో పడైతే ఇంకో గ్రూప్ దగ్గరికి అయితే వెళ్దాం. మొత్తం జమాల చెట్లు ఎండిపోయి ఉన్నాయి. ఇదే గ్రూప్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం, వీళ్ళు పని ఎట్లా చేస్తారు అనేది కూడా చూద్దాం. ఎంతమంది ఒక నలుగురు ఏమో ఉన్నారు. పని దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఒరే ఈడ మంచిగా చేస్తారుగా పని. రమేషా తీసేది? ఇవాళ చీపురు గుల్లలు లేయా ఇవాళ?
గట్ట పెడతారా?
100 రోజుల పనికి వచ్చి గడపర ఫోటో ఎత్తాం.
చీపురు కూడా పెడతాను.
చూడు ఫోటో. అబ్బా, ఇంత 3 కిలోమీటర్ల దూరం నడిచి ఇక్కడ పని చేయాలంటే
ఇక్కడ మనల్ని చెరువుల కన్నా పోరా.
పడుతుందా మరి? కూలి పడుతుందా?
కూలి పడుతుందో పడుతుందో, డబ్బులు అయితే రాలేదు ఇంతవరకు. మరి వచ్చినప్పుడు
నువ్వు ఇంకేమంటాడు అని వాడు అనమంటాడు కానీ చిన్నోడు కాదు వీడు.
డబ్బుల విషయం చూడు కష్టం ఎంత పని అవుతుందో.
ఇట్లాంటి పనికి వచ్చినప్పుడు లాగేసుకొని రావాలనా?
లాగాలు దోతి కట్టుకొని
అన్ని తిప్పుతాడు.
రమేష్ ఇవాళ పాయింటేనా? పైన టోపీ ఎందుకు మరి?
ముసలాయన కాబట్టి తాత ఆయన.
ఆహా.
నేను ఆయనకు మనవన్ని, నేను లాగేసుకుని వచ్చిన, ఆయన పాంట వేసుకుని వచ్చిన.
మనవాడే వచ్చుకున్నాడుగా మరి.
మనవడు వచ్చి ఉంటాడు. తాత టోపీ తీయను సగం పోతుంది. టోపీ తీయ.
తాగుతాయి తాత. తాత నెత్తాడు నడిచింది, మిసాలు నడిచినాయి. నేను నడిచిన గడుసు పెట్టునే తెచ్చుకునే గడుసు.
ఏ? పని చేసా.
ఏ తాత, ఓ ఇటు తిరుగుతానే వంకర.
ఓ, ఈ నుంచి అయితే ఇంకో గ్రూప్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక పని చేస్తారా, కూర్చున్నారు మీరు? చేస్తారుగా. అరే, ఇంతేనా ఇక మీరు మంది?
ఉన్నారు. మిట్టపల్లి వెంకటక్క, ఆలేటి ఉప్పలక్క.
వాళ్ళు కూడా ఉన్నారా?
వాళ్ళు కూడా ఉన్నారు, రాలే. రోజు మీరే చేస్తారా?
ఈ వారం ఇది చూస్తానా?
అయితే ఇది ఇప్పుడు ఈ వారం తట్టుంది. ఇప్పుడు నడుస్తాను చూడు, రాసిచ్చిల్లు. ఇల్లున్నాయా బాబాయ్?
సేమ్ ఉన్నాయి అల్లా అల్లా.
ఏముంటే ఇది చూపియనా మరి నడిచేది?
ఏది?
వరుణ్ అయితే ఉందిగా ఇలా.
వరుణ్ ఉంది, మాంకాల వరుణ్ అని. ఏం చేస్తాడా? అప్పుడేనా? ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ అటెండెన్స్ అయితే పడుతుంది. అటెండెన్స్ కాడ అయితే చూపించే ప్రయత్నం చేస్తాం. ముందుకు వెళ్దాం. అది అటెండెన్స్ లొకేషన్ ఆడుంది, ఆడనే అటెండెన్స్ పడుతుందట.